హాయ్ ఫ్రెండ్స్, ఆదిత్య తను పడుకుంటున్న గెస్ట్ రూమ్లోకి వస్తాడు నిద్రపోవడానికి. బెడ్ మీద ఫుల్గా బెడ్షీట్ కప్పుకొని నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉంటుంది అలేఖ్య. బెడ్ మీద ఉన్నది అలేఖ్య అని తెలియక ఆదిత్య, ఏరా నీకు ఈ రూమ్లో పడుకోవద్దని చెప్పాను కదా, ఒక్కసారి చెప్తే అర్థం చేసుకోవాలి. జీవనని ఒంటరిగా వదిలేసి వస్తే తను బాధపడదా? నేనంటే దివ్య కోసం ఇక్కడ పడుకుంటున్నాను, నువ్వెందుకు నా కోసం ఇక్కడ పడుకోవడం? సరేలే ఈ రాత్రికి అయితే ఓకే, రేపటి నుంచి ఇక్కడ మాత్రం పడుకోవద్దు అని చెప్పి ఆదిత్య బెడ్ మీద కూర్చొని బెడ్షీట్ కప్పుకొని పడుకోబోతూ ఉంటే ఆదిత్యకి బెడ్షీట్ లోపల నుంచి లేడీ జుట్టు కనిపిస్తుంది. చైతన్య అంటూ మకం మీద నుంచి బెడ్షీట్ తీస్తాడు. అక్కడ ఉన్నది అలేఖ్య మేలుకునే ఉంటుంది. దివ్యని చూసిన ఆదిత్య షాక్ అవుతాడు. దివ్య నువ్వు ఇక్కడ పడుకున్నావేంటి అని అడుగుతాడు. దివ్య పలకదు. నిన్నే అడిగేది అని ఆదిత్య అంటూ ఉండగా ఆనంది వస్తుంది. ఆదిత్య ఆనందిని చూసి కంగారు పడతాడు. లేచి నిలబడతాడు. దివ్య నువ్వు ఇక్కడున్నావేంటి అని అడుగుతుంది ఆనంది. అదే నేను అడుగుతున్నాను, తను ఇక్కడికి వచ్చిందేంటి అంటాడు ఆదిత్య. నిన్నే అక్కడే పడుకోమన్నాను కదా, అడుగుతుంటే మాట్లాడవేంటి, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని ఆనంది అడుగుతుంది. సారీ అక్క అంటుంది అలేఖ్య. సారీ కాదు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు చెప్పు అంటుంది ఆనంది. అది నా కారణంగా బావగారు గెస్ట్ రూమ్లో పడుకుంటున్నారు కదా, అది నాకు ఇష్టం లేదు, అందుకే నేను ఇక్కడ పడుకుంటాను, బావగారు నువ్వు మీ రూమ్లో పడుకోండి అంటుంది దివ్య. నువ్వు ఉన్న పరిస్థితిలో ఒంటరిగా పడుకోకూడదు అంటుంది ఆనంది. ఇది అంతా దివ్య జీవన వేసిన ప్లాన్. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.